ఏపీలోని రేషన్ కార్డుదారులకు పౌర సరఫరాల శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. ఈ సెప్టెంబర్ నెలలో నిత్యావసరాలతో పాటు పంచదారను కూడా పంపిణీ చేయనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు వివరాలను పేర్కొంది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల జారీపై కూడా చంద్రబాబు సర్కార్ దృష్టి పెట్టింది. రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులకు పౌర సరఫరాల శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. ఈ నెల నుంచి పంచదార కూడా ఇవ్వనున్నట్లు తెలిపింది. ఈ మేరకు పౌర సరఫరాల సంస్థ ఎండి వీరపాండ్యన్ వివరాలను వెల్లడించారు. ఇతర నిత్యావసరాలతో పాటు పంచదారను కూడా పంపిణీ చేస్తారని తెలిపారు. అంత్యోదయ అన్న యోజన కార్డుదారులకు కిలో 13 రూపాయల 50 పైసలు చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఇతర కార్డుదారులకు అరకిలో 17 రూపాయల చొప్పున అందించనున్నారు. పౌర సరఫరాల పంపిణీలో తూకం, నాణ్యతలో తేడాలుంటే 1967 నంబర్లో ఫిర్యాదు చేయవచ్చని వెల్లడించారు. ఇక వచ్చే నెలలో కందిపప్పు, గోధుమలను కూడా పంపిణీ చేసే అవకాశం ఉంది. మరోవైపు ఏపీలో చాలా కుటుంబాలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నాయి. ముఖ్యంగా కొత్తగా పెళ్లైన చాలా మందికి రేషన్ కార్డులు అందక ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీపై దృష్టి పెట్టింది. సాధ్యమైనంత త్వరగా ఈ కార్డులను అందజేయాలని భావిస్తోంది. కొత్త రేషన్ కార్డుల డిజైన్లను పరిశీలిస్తున్న పౌర సరఫరాల శాఖ త్వరలోనే తుది డిజైన్ను ఖరారు చేయనుంది. ఆ వెంటనే కార్డుల జారీ కోసం ప్రకటన వెలువడనుంది. అయితే ఇకపై రేషన్ కార్డు తీసుకోవాలనుకునే కొత్త జంట తప్పనిసరిగా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ను సమర్పించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పంపిణీ కేంద్రాలను పెంచాలని సర్కార్ నిర్ణయించింది. రేషన్ పంపిణీ మరింత సజావుగా సాగడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 29,000కు పైగా రేషన్ దుకాణాలు ఉండగా కొత్తగా మరో 4,000 కేంద్రాలను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు సిద్ధమైంది. నిర్దేశిత సమయంలో లబ్ధిదారుడికి రేషన్ అందించడమే లక్ష్యంగా ముందుకు సాగాలని నిర్ణయించింది. ఎక్కువ రేషన్ కార్డులు ఏ పరిధిలో ఉంటే అక్కడ ఈ కేంద్రాలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న రేషన్ దుకాణాల్లో కొన్నింటికి ఇన్ఛార్జ్ డీలర్లు ఉన్నారు. అయితే ఇలాంటి పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని గుర్తించాలని సర్కార్ నిర్ణయించింది. త్వరితగిన ఆయా ఖాళీలను కూడా భర్తీ చేసే చర్యలను ప్రారంభించనుంది. ప్రాథమిక వివరాల ప్రకారం 6,000కు పైగా డీలర్ల ఖాళీలు ఉన్నట్లు గుర్తించారు.